మొక్కలు పీకిన కోతులు. అనగనగా ఒక ఊరిలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి కొంత పంట భూమి ఉంది. రోజు ఉదయాన్నే సరిపడినంత ఆహారాన్ని మూటగా కట్టుకుని పొలానికి బయలుదేరి వెళ్లేవాడు. రోజంతా వ్యవసాయ పనులు చూసుకునేవాడు. మధ్యాహ్నం భోజనం వేళ తను తెచ్చుకున్న ఆహారపు మూటను తెరిచి తృప్తిగా తినేవాడు. అలా రోజులు గడిచిపోతూ ఉండగా ఒకనాడు అతను ఆహారం తింటూ ఉంటే అక్కడికి కోతి ఒకటి వచ్చింది. అది చాలా ఆకలిగా ఉందని గ్రహించాడు రామయ్య. ఆ కోతిని చూడగానే జాలి కలగడంతో వెంటనే తను తెచ్చుకున్న అరటి పండ్లను దానికి ఇచ్చేశాడు. అసలే ఆకలి మీద ఉందేమో అది వాటిని చాలా వేగంగా తినేసింది. అతనికి కృతజ్ఞతలు తెలుపుకుంది. ఆనాటి నుండి రోజు దానికోసమే ఎక్కువ అరటి పండ్లు తెచ్చేవాడు రామయ్య. వాటిని చాలా ఆనందంగా తినేది కోతి. అలా కోతికి రామయ్యకు మధ్య మంచి స్నేహం ఏర్పడింది. ఒకరోజు రామయ్య తన తోటలో విచారంగా కూర్చుని ఉన్నాడు. అది చూసిన కోతి,
మిత్రమా, ఏమైంది? ఎందుకు అలా విచారంగా ఉన్నావు
అని అడిగింది. ఈరోజు మా ఇంటికి బంధువులు వచ్చారు. వారు వచ్చిన సమయంలో నేను దగ్గర ఉండి చూసుకోలేకపోతున్నందుకు బాధగా ఉంది అంటూ తన విచారానికి గల కారణాన్ని చెప్పాడు.
మరింకేం, ఇంటికి వెళ్ళిరా మిత్రమా
అంది కోతి. నేను ఇంటికి వెళ్తే మొక్కలకు నీరు ఎవరు పెడతారు? అందుకే వెళ్ళలేదు అని బదులిచ్చాడు.
నీవు వెళ్ళు మిత్రమా, నేను నీరు పెడతా. బంధువులను సాగనంపాక తీరిగ్గా రా
అన్నది కోతి. మర్చిపోవద్దు, వేళ్లు నానేటట్లు నీరు ఇవ్వాలి అన్నాడా రైతు. కోతి సరేననడంతో రామయ్య సంతోషంగా ఇంటికి వెళ్ళాడు. రైతు వెళ్ళిన కొంతసేపటికి కోతి ఆలోచనలో పడింది.
ఇన్ని మొక్కలకు నీరు పెట్టడం నా ఒక్కరి వల్ల అయ్యే పనేనా
అనుకుని గట్టిగా ఎలవేసింది. క్షణంలో చాలా కోతులు అక్కడికి వచ్చి చేరాయి.
స్నేహితులారా, ఈ మొక్కలన్నింటికీ నీరు ఇవ్వాలి
అంది కోతి. కోతులన్నీ తమకు తగ్గ పని దొరకడంతో ఎగిరి గంతులు వేసి సరే అన్నాయి. వాగు నుంచి నీళ్లు తెచ్చాయి. మొక్కలకు పోయడం మొదలుపెట్టాయి.
నీరు మొక్కల వేళ్లకు తగిలాయా
అంది కోతి. ఆ విషయం తమకు తెలియదన్నాయి మిగతా కోతులు.
ప్రతి మొక్కను పీకి చూడండి, వేళ్లు నానకపోతే నానేట్లు ముంచండి
అంది కోతి. మిగతా కోతులు మొక్కలన్నింటినీ పీకి వాటి వేళ్లను చూసి మళ్లీ నీళ్లలో ముంచడం మొదలుపెట్టాయి. కొంతసేపటికి బంధువులను సాగనంపి పొలానికి తిరిగి వచ్చిన రామయ్య తన తోటలో కోతులు చేస్తున్న పని చూసి లబోదిబోమన్నాడు. ఈ కథలో నీతేమిటంటే, అర్హత లేని వారికి పనిని అప్పగిస్తే నష్టమే జరుగుతుంది. ముగ్గురు మిత్రులు.
ఒక అడవిలో పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు కొమ్మల్లో గూడు కట్టుకుని కాకి ఒకటి నివసిస్తూ ఉండేది. అదే చెట్టుపై ఒక కోతి, చెట్టు తొర్రలో ఒక కుందేలు నివసించేవి. మూడు ఒకే చోట ఉండడం, దాదాపుగా సమాన వయసు అవడంతో వాటి మధ్య స్నేహం ఏర్పడింది. కష్టమైన సుఖమైన అవి మూడు ఎప్పుడూ పంచుకునేవి. అలా కొన్నాళ్లు గడిచాక వాటి స్నేహం గురించి ఆ అడవి అంతటికీ తెలిసేటట్లు చేయడం ఎలాగా అని అవి చాలా తీవ్రంగా ఆలోచించాయి.
కలిసి పనిచేస్తుంటే మనం పది మంది కళ్ళలో పడతాం. అలా మన గురించి, మన స్నేహం గురించి అందరికీ తెలుస్తుంది
అన్నది కాకి. అవును నిజమే, కలిసి వంట చేసుకుందాం అన్నది కోతి.
మరి ఎవరు ఏం పని చేయాలి?
అడిగింది కుందేలు.
ఎవరికి సులభంగా వచ్చిన పని వాళ్ళు చేద్దాం. కుందేలు మిత్రమా, నీవు పుల్లలేరుకురా, నేను గింజలు తెస్తాను. కోతి మిత్రుడు వంట చేస్తాడు
అన్నది కాకి. మిగిలిన రెండు సరేనన్నాయి. అలా వాటి వంట కార్యక్రమం మొదలైంది. అవి మూడు పనులను పంచుకుని ఎంచక్కా వండుకుని హాయిగా కలిసి తినేవి. అడవిలోని జంతువులన్నీ వాటి గురించి చాలా గొప్పగా చెప్పుకోసాగాయి. అలా నెల రోజులు గడిచిందో లేదో ఒక నక్కచూపు వీటి మీద పడింది. వీటికి మంచి పేరు రావడం దానికి అస్సలు ఇష్టం లేదు
ఈ ముగ్గురు మిత్రులను ఎలాగైనా విడగొట్టాలి
అనుకుందది. మూడింటిలోనూ కొంచెం అమాయకంగా ఎవరుంటారు, పొగిడితే ఎవరు పొంగిపోతారు అని ఆలోచించింది. ఇంతకు ముందు తాను రొట్టె ముక్క కోసం కాకిని పొగడ్తల్లో ముంచెత్తిన సంగతి గుర్తొచ్చింది. వెంటనే కాకి దగ్గరకు వెళ్ళి,
కాకిమిత్రమా, ఎంతైనా నువ్వు నువ్వే. మీ ముగ్గురులోనూ చాలా కష్టపడేదంటే నువ్వే. కుందేలు కోతి పని ఏమున్నది, కడుపులో చల్ల కదలకుండా సుఖంగా ఉంటారు
అన్నది.
అదేం లేదులే, ముగ్గురము బాగానే పనిచేస్తాం. ఎవరికి వీలైనంత పని వాళ్ళం చేస్తాం. వెళ్ళి నీ పన్ను చూసుకో
అన్నది కాకి. అయినా నక్క తన ప్రయత్నం వదల్లేదు. తరువాత విడివిడిగా కుందేలు కోతిలను కలిసి కూడా వాళ్లను పొగుడుతూ మిగిలిన ఇద్దరిని తక్కువ చేసి తిట్టింది. ఆ ఇద్దరి దగ్గర కూడా దాని ఎత్తుగడ పనిచేయలేదు. నెమ్మదిగా చెట్టు దగ్గరకు చేరిన మూడు నక్క పన్నాగం గురించి చర్చించుకున్నాయి. దానికి ఎలాగైనా బుద్ధి చెప్పాలని ఒక ఆలోచన చేశాయి. ఆ తరువాత తమను కలిసిన నక్క దగ్గర తమ పథకం అమలు చేశాయి.
నక్కమామ, నువ్వు చాలా బలవంతుడు కదా, మా ముగ్గురితో తాడాట ఆడతావా? ఆ ఆటలో గెలిస్తే నువ్వు చెప్పినట్టే వింటాం
అన్నది కాకి.
ఏది, మీరు ముగ్గురు ఒకవైపు, నేను ఒక్కడినే ఒకవైపు పట్టుకుని లాగేదేనా? ఓ, ఆ ఆట నాకు బాగా వచ్చు, నేనే గెలుస్తాను
ధీమాగా అన్నది నక్క.
గెలిచిన వెంటనే నేను నీకు ఆహారం అయిపోతాను.
అన్నది కుందేలు. కుందేలు మాంసం తిని చాలా కాలం అయిందేమో నక్కకు నోరూరింది.
మరింకెందుకు ఆలస్యం, నాకు బాగా ఆకలిగా ఉంది, వెంటనే ఆట మొదలెట్టండి.
లొట్టలు వేసుకుంటూ తొందర చేసింది నక్క.
వెంటనే ఆట మొదలైంది. తాడుని ఒకవైపు నక్క, మరోవైపు ముగ్గురు స్నేహితులు పట్టుకుని లాగడం మొదలుపెట్టారు. చాలాసేపు ఆట కొనసాగింది. చివరకు అదను చూసి అవి మూడు ఒకేసారి తాడుని వదిలేశాయి. ఇంకేముంది, నక్క దొర్లుకుంటూ దొర్లుకుంటూ వెళ్లి వెనికే ఉన్న పెద్ద బావిలో పడిపోయింది. చూశారా, తన దుష్టబుద్ధితో ముగ్గురు మిత్రులను విడదీయాలని చూసిన జిత్తులు మారి నక్కకు తగిన గుణపాఠమే జరిగింది. మిత్రలాభం. అనగనగా అడవిలో ఒక కుందేలు, ఒక పావురం ఉండేవి. వాటి రెండింటి మధ్య మంచి స్నేహం ఉండేది. అవి రెండూ ఆహారం కోసం అడవంతా తిరిగేవి. తీరిక సమయాలలో చెట్టు మీద కూర్చుని పావురం, చెట్టు క్రింద ఉంటూ కుందేలు బోలెడు కబుర్లు చెప్పుకునేవి. ఒకనాడు చాలా ఆకలితో ఉన్న నక్క ఒకటి తినడానికి ఏమైనా దొరుకుతుందేమోనని ఆ ప్రాంతానికి వచ్చింది. చుట్టూ వెతకసాగింది. ఇంతలో దానికి కుందేలు కనిపించింది.
ఆహా, ఈ కుందేలు చాలా అందంగా ఉంది. లేతనైన దీని మాంసం తింటే భలే రుచిగా ఉంటుంది. కానీ దీనిని ఇక్కడ తినకూడదు. ఏ పులో సింహమో చూస్తే లాక్కుపోతాయి. దీన్ని నా స్థావరానికి తీసుకుపోయి హాయిగా తినాలి
అనుకుని మెల్లగా వెళ్ళి అమాంతం కుందేలును పట్టుకుని తన సంచిలో వేసుకుని పారిపోసాగింది నక్క. చెట్టుపై కూర్చున్న పావురం జరిగినదంతా చూసింది. వెంటనే ఒక ఉపాయం ఆలోచించింది. నక్క కంటే ముందుగా ఎగిరి వెళ్లి అది వెళ్లే దారిలో చచ్చిన దానిలాగా పడుకుంది. దారిలో పడి ఉన్న ఆ పావురాన్ని నక్క చూసింది.
ఆహాహా, ఏం అదృష్టం నాది! మంచి సమయంలో బయలుదేరినట్టున్నాను. కుందేలుకు తోడు పావురం కూడా దొరికింది. కమ్మటి విందు భోజనం
అనుకుంది. చేతిలో ఉన్న సంచిని క్రింద పెట్టి పావురాన్ని తీద్దామని దాని దగ్గరకు వెళ్ళింది. అదే అదనుగా భావించిన కుందేలు సంచిలో నుండి బయటకు వచ్చి ఆ సంచిలో ఒక రాయిని పెట్టి పక్కనే ఉన్న పొదల్లోకి పారిపోయింది. జరిగినదేదీ గమనించిన నక్క పావురాన్ని తీద్దామని ముందుకు వంగింది. ఈలోగా పావురం కూడా తుర్రుమని ఎగిరిపోయింది.
దొంగ పావురమా, ఆశ పెట్టి ఎంత మోసం చేశావే
అని తిట్టుకుంటూ సంచిని తీసుకుని తన స్థావరానికి చేరుకుంది.
ఏం చేస్తాం, ఈ రోజుకు కుందేలుతో సరిపెట్టుకుందాం.
అని సంచి తెరిచింది. అందులో కుందేలు లేకుండా ఒక రాయి కనిపించడంతో దాని గుండె గుబేలుమంది. కుందేలు రాయిగా ఎలా మారిందో అర్థం కాక ఏడుస్తూ కూర్చుంది నక్క. అక్కడ కుందేలు పావురము ఒక్కచోట చేరి నక్క తెలివి తక్కువతనానికి నవ్వుకున్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, స్నేహితుడు తోడుంటే ఎలాంటి సమస్య నుండైనా బయటపడవచ్చు. నల్లకుక్క దుర్బుద్ధి.
అనగనగా ఒక ఊరిలో నల్లకుక్క ఒకటి ఉండేది. ఆ నల్లకుక్క ఊరి చివరన ఖాళీ స్థలంలో ఉన్న చెత్తకుండీకి యజమాని. ఆ కుక్క చుట్టుప్రక్కల ఇళ్లవారు తిని చెత్తకుండీలోని పారవేసిన విస్తరాకుల్లోని మెతుకులు తింటూ ఆ ఖాళీ స్థలంలో నలుమూలలా తిరుగుతూ ఉండేది. ఏ మూల ఏ చిన్న చప్పుడైనా ఉలిక్కిపడి లేచి చూసేది. ఎప్పుడైనా మరో కుక్క అక్కడికి వచ్చిందంటే దానిమీద గట్టిగా మురిగి ఆ కుక్కను అవతలకు తరిమేసేది. ఆ చెత్తకుండీలో పడవేసిన ఆహారమంతా దాని సొత్తు. దానిని ఎవ్వరూ ముట్టుకోవడానికి వీలు లేదు. అయినా చీమలు, ఈగలు, కాకులు ఆ ఆకుల మీద వాలుతూనే ఉండేవి. ఆ నల్ల కుక్క వాటిని రానిచ్చేది కాదు. ఇలా ఉండగా ఓ పండుగ రోజున రోజూ కంటే ఎక్కువ విస్తరాకులు ఆ స్థలంలో వచ్చి పడ్డాయి. వాటిని చూడగానే నల్ల కుక్కకు పట్టలేనంత ఆనందం కలిగింది. కాని అంతలోనే ఆ కుండీ దగ్గర పడిన పిండి వంటల వాసన పసిగట్టి మరో కుక్క తిందామని అక్కడకు వచ్చింది. ఆ కుక్క రావడమే తడవుగా నల్ల కుక్క దాని మీదకు ఉరికింది. కొత్త కుక్క కూడా పెద్దగా అరుస్తూ నల్ల కుక్క మీద తిరగబడింది. రెండు కుక్కల మధ్య చాలాసేపు పెద్ద కోట్లాటే జరిగింది. ఆ దెబ్బలాటలో విస్తరాకులన్నీ చిందరవందర అయిపోయాయి, మట్టి కొట్టుకుని పోయాయి. చివరకు కొత్త కుక్కను వీధి చివరిదాకా తరిమేసి నల్ల కుక్క ఉగుర్చుకుంటూ తిరిగి వచ్చింది. తీరా చూస్తే విస్తరాకులపైన మట్టి చెత్త పడిపోవడంతో దానికి ఆహారమే కనపడలేదు. కాసేపు అటు ఇటు వెతికి దిగులుగా కూర్చుంది. అక్కడే తిరుగుతున్న ఒక కాకి నెమ్మదిగా వచ్చివాలి నల్లకుక్కను చూసి జాలిగా ఇలా అంది.
మిత్రమా, ఎవరో తిని పారవేసిన విస్తరాకులు నీ సొంతం అనుకుంటావు. ఎవ్వర్నీ దరిచేరనీయవు. ఏ కుక్కైనా వస్తే మీద పడి అరిచి కరిచి తరిమేస్తావు. నీ దెబ్బలాట వల్ల తిందామనుకున్నదంతా ఎలా మట్టిపాలయ్యిందో. నాకే తప్ప ఎవ్వరికీ ఉండకూడదనే నీ దుర్బుద్ధి నీకు కూడా ఆహారం లేకుండా చేసింది. మా కాకులను చూడు, ఎక్కడైనా కొద్దిగా ఆహారం కనబడితే కావు కావుమని కాకులన్నిటినీ పిలుచుకుని వస్తాము. అందరము కలిసి తింటాము. మమ్మల్ని చూసి బుద్ధి తెచ్చుకుంటే నువ్వు బాగుపడతావు.
అని చెప్పి ఎగిరిపోయింది కాకి. ఆకలితో అలసటతో అవస్థపడుతున్న నల్లకుక్కకు కాకి మాటలు నిజమేననిపించాయి. ఆ తరువాత నుండి అది మారి తనకు దొరికిన ఆహారాన్ని మిగిలిన జంతువులు పక్షులతో పంచుకుని తినసాగింది. ఈ కథలో నీతి ఏమిటంటే అందరితోనూ కలిసిమెలిసి ఉండాలి. అప్పుడే మనకు మంచి జరుగుతుంది. తెలివి తక్కువ జింక.
ఒక సముద్ర తీరంలో ఓ నక్క ఎన్నో రోజులుగా ఉంటోంది. అది చాలా జిత్తులు మారిది. అయినా అది సరైన మాంసం తిని చాలా రోజులు అవుతుంది. ఒకరోజు ఆ నక్క ఆహారం కోసం దగ్గరలో ఉన్న అడవిలోకి వెళ్ళింది. ఆ అడవిలో అది చాలా చోట్ల వెతికింది. చివరకు ఓ జింక దానికి ఎదురుపడింది. దానిని తన తెలివితేటలతో బురిడీ కొట్టించాలని పథకం సిద్ధం చేసుకుంది. ఇంతలో ఆ జింకే నక్క దగ్గరకు వచ్చి,
మిత్రమా, నిన్ను ఎప్పుడూ ఈ అడవిలో చూసినట్టు లేదే, నువ్వు ఎక్కడ ఉంటున్నావు
అని అమాయకంగా అడిగింది. ఇక్కడ నా వాళ్ళెవ్వరూ లేరు. అందుకే నేను ఒంటరిగా ఇక్కడికి దగ్గరలో ఉన్న సముద్ర తీరాన ఉంటున్నాను అని జవాబిచ్చింది నక్క.
ఏంటి, సముద్రమా? ఆ మాటే నేను ఇప్పటి వరకు వినలేదు
అని జింక ఆశ్చర్యంగా చూసింది. నా ముందంతా నీళ్లే. మరో మాటలో చెప్పాలంటే అవతలి తీరం కనిపించదనుకో. నాతో వస్తే ఆ సముద్రాన్ని చూపిస్తాను అన్నది నక్క. సముద్రం ఎలా ఉంటుందో చూడాలని జింకకు కూడా కోరిక కలగడంతో తన వెంట తీసుకుని పోయింది నక్క. అవి రెండూ అడవిలో కొంత దూరం నడిచి సముద్ర తీరం చేరాయి. సముద్రాన్ని మొట్టమొదటిసారి చూసిన జింక ఆనందంతో ఎగిరి గంతులు వేసింది. అప్పుడే ఒక అల తీరం కేసి వస్తోంది. ఆ కెరటాన్ని చూసిన నక్క, రా కెరటమా రా, నా మిత్రుడు నిన్ను చూడాలనుకుంటున్నాడు. వాడికోసారి కనిపించి మళ్లీ వెనక్కి వెళ్ళిపోవాలి అన్నది. కెరటం వచ్చి వెనక్కి వెళ్ళిపోయింది. నక్క చెప్పినట్టే జరగడంతో జింక విస్తుపోయింది. కెరటమా, నువ్వు వచ్చిపోతుండు, నేను నా మిత్రుడు కాసేపు కబుర్లు చెప్పుకుంటూ ఉంటాం అని నక్క జింకతో ముచ్చట్లు పెట్టింది. అలలు వస్తున్నాయి, పోతున్నాయి. నక్క జింకలు చాలాసేపు సరదాగా కబుర్లు చెప్పుకున్నాయి. కొంతసేపటి తరువాత,
నీ ఆధీనంలో ఉన్న సముద్రాన్ని చూస్తుంటే నాకెంతో ముచ్చటగా ఉంది. అందులో ఒక్కసారి స్నానం చేసి రావాలని ఉంది. వెళ్ళొచ్చా
అని అడిగింది జింక. ఆ సమయం కోసమే ఎదురు చూస్తున్న నక్క వెంటనే వెళ్లమంది. సముద్రంలోకి అడుగుపెట్టిన జింక కొంచెం దూరం వెళ్ళిందో లేదో పెద్ద అల వచ్చింది. ఆ అల తాకిడికి తట్టుకోలేక నీటిలో మునిగిపోయింది. దాంతో ఊపిరాడక ప్రాణాలు విడిచి తీరానికి కొట్టుకొచ్చింది. తరువాత జిత్తులుమారి నక్క తన పథకం ఫలించడంతో ఆనందంగా జింక మాంసం తిన్నది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎదుటివారి మాటల్లో ఎంత నిజముందో తెలుసుకుని ఆ తరువాతే ముందడుగు వేయాలి. తెలివిగల చిన్న చేప.
అనగనగా అడవిలో ఒక నది ఉంది. ఆ నదిలో చాలా చేపలు జీవిస్తూ ఉన్నాయి. అక్కడ చేపల గురించి తెలిసిన జాలరి ఒకడు ఒకనాడు నది దగ్గరకు వచ్చి చేపల కోసం వల విసిరాడు. ఆ వలలో కొన్ని చేపలు కూడా చిక్కుకుపోయాయి. ఇంతలో పెద్ద మొసలి ఒకటి తలపైకెత్తి అతని వైపే వస్తుండేసరికి వాడు ప్రాణభయంతో వల వదిలేసి అరుస్తూ అక్కడి నుండి పరుగులు తీశాడు. అప్పుడు అలా బయటపడడంతో చేపలు ఊపిరి పీల్చుకున్నాయి. ఆ నదిలో ఉన్న ఒకే ఒక్క మొసలి అది. దానికి అహంకారం కాస్త ఎక్కువే. అది అలా జాలరి బారి నుండి చేపలను కాపాడినందుకు వాటికి తానే రాజుగా ప్రకటించుకుంది.
చేపలారా, ఇక నుంచి ఈ నదికి మీకు నేనే రాజును. నేను చెప్పినట్టే మీరు నడుచుకోవాలి. నా మాటను ఎవరైనా మీరితే వాళ్లను ఒకే దెబ్బకు నమిలి మింగేస్తాను. అర్థమైందా?
అందా మొసలి గట్టిగా. చేపలు మొసలికి భయపడి అంగీకరించి తమను కాపాడే బాధ్యత కూడా రాజుగారిదేనని మొసలితో అన్నాయి. మొసలి అందుకు అంగీకరించింది. ఒకరోజు ఆకాశం నుంచి వచ్చిన కొంగ నీటిపైనున్న ఒక చేపను అమాంతం తన్నుకుపోయింది. అప్పుడు మిగతా చేపలు మొసలిని తప్పుబట్టాయి. తన వారిని కాపాడుకోవడం చేతకాని రాజంటూ వెక్కిరించాయి. దాంతో మొసలికి కోపం వచ్చి
మీకు ఇష్టం లేకపోతే ఈ నదిని విడిచి భూమిపైకి వెళ్ళిపోండి
అని అంది. చేపలు మారు మాట్లాడకుండా కుక్కిన పేనుల్లా ఉండిపోయాయి. ఎందుకంటే భూమిపైకి వెళ్తే అవి బతకవు కదా. పైగా చూసిన ప్రతి పక్షి వాటిని సులభంగా నోటకరుచుకుని వెళ్ళిపోతాయి. అప్పుడు చేపల్లోని ఒక తెలివిగల చిన్న చేప వేగంగా ఒక ఆలోచన చేసింది. మొసలితోనే కొంగల పని పట్టించాలని అనుకుంది. దాని దగ్గరకు వెళ్ళి,
మొసలిమామ, నీవు మమ్మల్ని కాపాడాలి. నీవు నీటికి రాజువు కాబట్టి మాకు కూడా నీవే రాజువు. అంటే నీవే మాకు దిక్కు. మాకు నీవు దేవునితో సమానం
అంటూ మరో నాలుగు మాటలతో మొసలిని బాగా పొగిడింది. ఆ మాటలకు మొసలి ఉబ్బితబ్బిబ్బైంది. ఆ చేపతో,
ఆ కొంగ పైనుంచి ఎగిరివచ్చి చేపను తన్నుకుపోయింది. నేనేం చెయ్యాలి? నీటిలో అడుగు పెట్టని దాని సంగతి చెబుతా.
అని అంది. అప్పుడు ఆ గడుసుగల చేప,
మొసలిమామ, నీవు పైకి నీ ముఖం కొద్దిగా కనిపించేటట్లు ఉంచి చేపలా నటించు. ఆ కొంగ రాగానే దాన్ని నీ నోటితో పట్టేసుకో
అంటూ సలహా ఇచ్చింది. ఆ వెంటనే మొసలి అలానే నటించింది. కొద్దిసేపటికే పైన ఎగురుతూ వచ్చిన కొంగ మొసలిని చేపగా భ్రమించి నీటిపైన కనబడి కనబడనట్లున్న మొసలిని తన ముక్కుతో అందుకోబోయింది.
అదే అదనుగా మొసలి దాన్ని నోటితో పట్టిలాగి చంపేసింది. ఇది గమనించిన మిగతా కొంగలు అక్కడి నుండి పారిపోయాయి. చేపలు చాలా ఆనందపడి తమ రాజు మొసలికి కృతజ్ఞతలు తెలుపుకున్నాయి. తెలివిగల చిన్న చేప ఉపాయంతో చేపలకు కొంగబాధ తప్పి హాయిగా జీవించాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, ఆ చిన్న చేపల తెలివితేటలతో అనుకున్నది సాధించవచ్చు.